ఇవాళ నా ఇయర్ రింగ్ కలెక్షన్ ఒకసారి చూసేద్దామండి. నేను ఎక్కువగా గోల్డే యూజ్ చేస్తానన్నమాట. నార్మల్ గోల్డ్ అంటే ఓ పెద్ద పెద్ద ఏం యూజ్ చేయను, బట్ స్టడ్స్ టైప్లోనే ఎక్కువ గోల్డ్ యూజ్ చేస్తాను. రోల్ గోల్డ్ అంతగా పడవు నాకు. బట్ పడకపోయినా సరే కొన్ని కొన్ని అయితే చూసి ఇష్టంతో తీసుకోవాలని తీసుకున్నాను. ఆ కలెక్షన్ ఇవాళ మనం చూసేద్దాము. ఫస్ట్ వచ్చేసి అయితే ఇవి నేను మీషోలో ఆర్డర్ చేశాను. కింద బీడ్స్ వస్తాయి, ముత్యాల టైప్లో బీడ్స్ వస్తాయి అన్నమాట. దీనికి చోకర్ టైప్లో ఒక ఇన్విజిబుల్ చైన్ సెట్ లాగా వచ్చింది. ఇవైతే చాలా రీజనబుల్ సెట్. అదే neck set with ear rings వచ్చేసి నాకు 450 సంథింగ్ పడింది. చాలా బాగుంటాయి ఇయర్ రింగ్స్. మనం అంటే ఆ నెక్ సెట్ తోటి కూడా కాకుండా విడిగా కూడా వేసుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. తర్వాత వచ్చేసి ఇవి తీసుకొని చాలా రోజులైంది, బట్ నేను ఒక్కసారి కూడా వేసుకోలేదు. నార్మల్గానే నేను ఎక్కువగా ఇవి రోల్ గోల్డ్ వేసుకోను అనమాట. బట్ ఇష్టంగా తీసుకుంటాను. ఇది వచ్చేసి పికాక్ టైప్ అనమాట. పైన పికాక్ డిజైన్ వచ్చింది, కింద పింఛలాగా 3 స్టెప్స్ ఇచ్చారు. అస్సలు కలర్ షేడే అవ్వలేదు. అమీర్పేటలో తీసుకున్నాను అనుకుంటా. 150 are 120 ఆ రేంజ్లో పడి ఉంటుంది. చాలా డేస్ అయిపోయింది కదా, నాకు అంతగా పర్టికులర్గా గుర్తులేదు. చాలా బాగున్నాయి, 3 స్టెప్స్ వచ్చాయి. సేమ్ ఇలాంటి డిజైనే ఇంకొకటి ఉంది అనమాట. ఇది కూడా పికాక్ లాగే పైన పికాక్ వచ్చింది, కింద పించాలాగా 3 స్టెప్స్ వస్తాయి. బట్ ఇవి కొంచెం హెవీగా ఉందనేసి నేను మధ్యలో స్టెప్ తీసేసాను అనమాట. కొంచెం షార్ట్గా ఉంటే బాగుంటుంది అనేసి. కింద వచ్చేసి బీడ్స్, ముత్యాల టైప్లో బీడ్స్ ఇచ్చారు. ఇది కూడా కలర్ పోలేదు, నల్లగా ఉంది కాబట్టి కలర్ పోయింది అనుకోకండి. ఇది ఆక్సిడైజ్డ్ అంటారు కదా, ఆ టైప్ జ్యువెలరీ అంటే. తర్వాత వచ్చేసి ఇవి రీసెంట్గానే తీసుకున్నాను. 100 రూపీస్ పడింది. వైలెట్ కలర్ వచ్చింది. పైన ఏమో ఫ్లవర్ టైప్లో స్టోన్స్ ఇచ్చారు, కింద హ్యాంగింగ్స్ ఇచ్చారు. 3 స్టెప్స్ మొత్తం, పైన ఒకటి, మధ్యలో ఒకటి, కింద ఒకటి, ఇట్లా 3 స్టెప్స్ టైప్లో వచ్చినాయి. చాలా బాగున్నాయి. ఇవి కూడా 100 రూపీస్ అంటే చాలా రీజనబులే కదా. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, కానీ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, బాగుంది అనేసి ఇవి తీసుకున్నాను. చాలా క్యూట్గా ఉంది. ఇది కూడా కలర్ పోలేదు. యాంటిక్ టైప్ అంటారు కదా, ఆ టైప్లో వచ్చిందనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా రీసెంట్గానే తీసుకున్నాను. ఇది కూడా 100 రూపీసే పడింది. కింద మ్యాచింగ్ అంటే దేని మీదకైనా మ్యాచ్ అవుతుంది అనేసి ఇట్లాగా మల్టీ కలర్లో తీసుకున్నాను అనమాట. ఏ డ్రెస్ మీదకైనా సరే మ్యాచ్ అయిపోతుంది. చాలా బాగున్నాయి బీడ్స్. సౌండ్ సూపర్ వస్తుంది అనమాట. సౌండ్ మనం కదిలిస్తే చాలా సౌండ్ వచ్చేస్తుంది. చాలా బాగున్నాయి. ఈ విక్టోరియన్ టైప్ అంటారు కదా, ఆ టైప్ ఏమో నాకు పర్టికులర్గా తెలియదు. చాలా బాగుంది. ఇది కూడా చాంద్బాలి టైప్లో కింద ఇట్లా వచ్చిందనమాట. సూపర్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ టైప్ అనుకుంటాను. ఇవి చాలా హెవీ ఇయర్ రింగ్స్. ప్రైస్ కూడా నాకు 150 ఎంతో 170 ఎంతో పడింది. ఇవైతే యూజ్ చేశాను నేను, 2-3 టైమ్స్ పెట్టుకున్నాను. బట్ కలర్ ఇంతే, ఆక్సిడైజ్డ్ అంటారు కదా, ఆ టైప్ అనుకుంటాను. మధ్యలో గ్రీన్ కలర్ స్టోన్స్ వచ్చాయి, బట్ బ్లాక్ కలర్ లాగే ఉంటాయి అవి. చాలా బాగున్నాయి చూడ్డానికి. ఇవి వచ్చేసి 170 ప్రైస్ పడింది. పెట్టుకుంటే చాలా గ్రాండ్ లుక్ అనమాట. కాకపోతే ఇలాగే ఉంటుంది, ఫ్లెక్సిబుల్గా ఉండదు. కింద మువ్వలు ఉన్నాయి కదా గజ్జలు, అవి మాత్రమే ఫ్లెక్సిబుల్ అనమాట. రిమైనింగ్ అంతా స్టిఫ్గా అలాగే ఉంటుంది. ఇది కూడా ఏదో బర్డ్ పికాకే అనుకుంటా, పికాక్ డిజైన్, పైన పికాక్ వచ్చింది, చుట్టూరు అర్ధచంద్రాకారం వచ్చింది. కింద కింద వచ్చేసి మ్యాంగో డిజైన్ వచ్చింది. చాలా బాగుంది, నాకు చాలా ఇష్టం ఇవి. నేను 2-3 టైమ్స్ పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇవి అనమాట. ఇవి కూడా నేను తీసుకుని చాలా రోజులైంది. ఇది కూడా విక్టోరియన్ టైప్ అనుకుంటాను. ఒక్క స్టోన్ పోలేదు, ఇంత కూడా కలర్ షేడ్ అవ్వలేదు. ఇది కూడా నేను అమీర్పేటలోనో ఎక్కడో తీసుకున్నాను. ఈ కలర్ శారీ ఉండే నాకు, ఆ శారీ మీద కానీ తీసుకున్నాను. 2-3 టైమ్స్ పెట్టుకున్నాను. చాలా బాగుంటాయి. రీజనబుల్ ప్రైస్కి ఇట్లా కలర్ పోకుండా వస్తే చాలా బాగుంటుంది కదా. ఇది తీసుకుని మోస్ట్లీ ఒక 6 ఇయర్స్ అవుతుంది అనుకుంటాను. అస్సలు కలరే షేడ్ అవ్వలేదు. ఆ బీడ్స్ కూడా కలర్ పోలేదు. అవి ఆ కలరే తీసుకున్నాను అనమాట, సిమెంట్ కలర్ టైప్లో. చాలా బాగుంటాయి. కొంచెం కూడా కలర్ షేడ్ అవ్వలేదు, ఒక్క స్టోన్ కూడా అట్లీస్ట్ లూజ్ కూడా అవ్వలేదు. చాలా బాగున్నాయి. ఇలాంటివి రీజనబుల్ ప్రైస్కి వస్తే నాకు చాలా బాగుంటుంది అనమాట. ఇలాంటివి ఎన్నైనా కలెక్ట్ చేసి పెట్టుకోవచ్చు కదా ఇంట్లో. నెక్స్ట్ వచ్చేసి ఈ స్టడ్స్ అనమాట. ఇవి నేను రీసెంట్గానే తీసుకున్నాను. చాలా వీడియోస్ 1-2 వీడియోస్ కూడా దీనిపైన చేశాను. ఈ 250 పడింది 3 స్టడ్స్ వచ్చేసి. మోస్ట్లీ నాకు ఇది బాగా నచ్చి తీసుకున్నాను. తర్వాత ఇవి జనరల్ అనమాట, డైలీ వేర్కి స్టడ్స్ టైప్లో బాగుంటాయి. అండ్ నెక్స్ట్ జనరల్ అనమాట. ఇది వచ్చేసి హెయిర్ క్లిప్స్. తర్వాత ఇది ఒక రింగ్, ఫింగర్ రింగ్. ఇది కూడా ఆక్సిడైజ్డ్ టైప్ అనమాట. ఈ టైప్లో తీసుకున్నాను. తర్వాత వచ్చేసి కొంచెం నెక్ సెట్స్ చూద్దాం. ఇవి మీషోలో ఆర్డర్ చేశాను నేను. ఇందాక చెప్పాను కదా ఇన్విజిబుల్ చైన్ మీ దగ్గర సెట్ వచ్చింది అనేసి, ఆ చైన్ ఇదే చూడండి. 420లో వచ్చింది నాకు. డెలివరీ ఛార్జెస్ 450 పడ్డాయి అనుకుంటా. చాలా బాగుంటుంది చైన్, ఇన్విజిబుల్. కాకపోతే ఈ ముత్యాల్లో కొంచెం కలర్ ఏదో ఒక లేయర్ లాగా అలా ఊడిపోతుందని అన్నట్లు అనిపిస్తుంది. బట్ రిమైనింగ్ అంతా చాలా బాగుంది. లాకెట్, దీనిపైకి ఇయర్ రింగ్స్ ఇవన్నమాట. ఈ టైప్ చాలా బాగుంటాయి ఇవి. ఎప్పుడైనా ఫంక్షన్ వేర్కి వేసుకోవచ్చు, ట్రెడిషనల్ వేర్కి బాగుంటుంది. వెస్ట్రన్ డ్రెస్కి కూడా ఏదైనా కొంచెం 1 మినిట్ శారీ లేదా లెహంగా ఆ టైప్ మీదకి చాలా సెట్ అవుతుంది. ఇన్విజిబుల్ ఉంది కాబట్టి అంత గ్రాండ్గా అనిపించదు. వెస్ట్రన్ మీద కూడా కొంచెం సెట్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. వెస్ట్రన్ అంటే మరీ వెస్ట్రన్ కాకుండా ఇట్లా 1 మినిట్ శారీస్ అట్లా ఉంటాయి కదా, ఆ టైప్ మీదకి బాగా సెట్ అవుతాయి. ఇయర్ రింగ్స్తో పాటు వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది జస్ట్ 99 రూపీస్ అనుకుంటాను. ఇది మీషోలోనే ఆర్డర్ చేశాను. చాలా బాగుంది, గ్రాండ్ లుకింగ్ కాపర్ టైప్లో వచ్చింది. బట్ ఏంటి అంటే ఈ బీడ్స్ ఒకటి అటు ఒకటి ఇటు ఉంటున్నాయి అన్నమాట. మీకు క్లియర్గా చూపిస్తాను. ఈ బీడ్స్ ఉన్నాయి కదా, స్టోన్స్, బీడ్స్ కాదు స్టోన్స్, ఒకటి అటు ఒకటి ఇటు ఉంటున్నాయి. కాబట్టి వేసుకుంటే ఏంటి అంటే ఉల్టా పుల్టా అయిపోతున్నాయి. ఒకటి ఇటు ఉంటే ఒకటి అటు ఉంటుంది. దీనివల్ల ఏంటి అంత గ్రాండ్ లుక్ ఉండదన్నమాట. పిచ్చి దానిలాగా చింపిరి చింపిరిగా కనిపిస్తాం ఇట్లా వేసుకుంటే. ఇలా కాకుండా మొత్తం ఒకే సైడ్ వచ్చి అట్లా ఉంటే చాలా బాగుండేదేమో. చూడండి కింద పెట్టాను, వన్ స్టోన్ ఇటు ఉంటుంది, వన్ స్టోన్ అటు ఉంటుంది అనమాట. అట్లా ఉంటే బాగుండదు కదా మనకి, అన్నీ ఒకవైపు ఉంటే బాగుండేది. బట్ వాళ్ళు అలా ఇచ్చారు. 99 అంటే మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదు కదా.
సో నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ బీడ్స్. ఇది కూడా రీసెంట్గా తీసుకున్నాను. ఇది కూడా షార్ట్ వీడియోలో పెట్టాను. 250 పడింది నాకు ప్రైస్. 250 కాదు, ఓన్లీ 200 పడింది. చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేద్దాం. చాలా ఫ్యాన్సీగా ఉంటుంది లుక్ వచ్చేసి. ట్రెడిషనల్గా యూజ్ చేసుకోవచ్చు, వెస్ట్రన్ వేర్కి యూజ్ చేసుకోవచ్చు, లెహంగాస్ మీదకి, 1 మినిట్ శారీ మీదకి, ఏ శారీ మీదకైనా సరే చాలా బాగుంది. జస్ట్ 200 రూపీసే. లాకెట్ చూడండి, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. 18 ఇంచెస్ ఉంది. మనం వేసుకుంటే నెక్ టైప్కి కరెక్ట్గా సరిపోతుంది, నెక్ వరకు. చాలా బాగుంది ఇది.